విద్యార్థి సంఘాల నాయకులను కిడ్నాప్ చేసిన మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపును రద్దు చేయాలని, మోహన్ బాబుపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని విద్యార్థి యువజన సంఘాల నేతలు డిమాండ్ చేశారు. రాయదుర్గంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు కొట్రేస్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు బంగి శివ, ఏఐఎస్ఎఫ్ జిల్లా కోశాధికారి ఆంజనేయులు బుధవారం రాయదుర్గంలో మీడియాతో మాట్లాడుతూ మోహన్ బాబు యూనివర్సిటీ వ్యవహరించిన తీరును వివరించారు. వారి దౌర్జన్యాలను తీవ్రంగా ఖండించారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తక్షణమే ఈ విషయంపై స్పందించాలని కోరారు.
శాంతియుతంగా ధర్నా చేస్తున్నటువంటి నాయకులను ఈరోజు కిడ్నాప్ చేయడం అనేటువంటి సరైన పద్ధతి కాదు. ఈరోజు విద్యార్థి సంఘాలను ఈరోజు కిడ్నాప్ చేస్తే ఈరోజు బెదిరించి భయపడతాను, విద్యార్థి సంఘాలు భయపడతాను అనుకున్నారేమో మోహన్ బాబు గారు. మీరు ఈరోజు రాజకీయ తెలివిని, ఈరోజు రాజకీయ అండదండలతో, ఈరోజు సినీ అండదండలతో ఈరోజు మీరు విర్రవీగుతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వామపక్ష విద్యార్థి సంఘాలంటే ఏమో తెలుసుకోండి ఒకసారి. మీరు విద్యార్థుల పొట్టగొట్టి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈరోజు దండుకుంటా ఉంటే ఈరోజు మా నాయకులు ప్రశ్నించినందుకు ఈరోజు మీరు రౌడీ ఈరోజు కిడ్నాప్ చేస్తా ఉన్నారా? ఈరోజు సరే, ఇది సరైన పద్ధతి కాదు మోహన్ బాబు గారు. ఇది మీ పాడగట్టడానికి ఈరోజు మీ యూనివర్సిటీ సీజ్ చేయించేంత వరకు కూడా విద్యార్థి యువజన సంఘాలుగా ఈరోజు మేము ముందుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. వెంటనే కూడా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు విద్యార్థులకు ఇచ్చేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఇవి ఇవి ఇది మానుకోవాలి. ఈరోజు అరెస్టులు చేసినా, ఉద్యమాలు చేసినా, కిడ్నాపులు చేసినా, ఆఖరికి మా రక్తం చిందించినా కూడా యూనివర్సిటీని మూసేసేంత వరకు కూడా పోరాడుతూనే ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు విద్యాశాఖ మంత్రికి కూడా మేము సూటిగా ప్రశ్నిస్తాం. ఈరోజు ట్వీట్ల ద్వారా ఏదో చిన్న సమస్య జరిగినా కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి ఈరోజు మేము నిద్రపోతున్నావా అని చెప్పేసి ఈరోజు ఈ విద్యాశాఖ మంత్రికి ఈరోజు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈరోజు పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి, ఈరోజు దండుకున్నటువంటి పరిస్థితి ఉంటే నువ్వు ఈరోజు నిద్రపోతా ఉన్నావురా? ఈరోజు ఒక ట్వీట్ పెట్టు. ఈరోజు ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీ సీజ్ చేస్తానంటే ఈరోజు ట్వీట్ పెట్టండి. ఎందుకు ట్వీట్ పెట్టడం లేదు? అవి అవి విద్యార్థులకు డబ్బులు కాదా? విద్యార్థుల తల్లిదండ్రుల రక్తాలు చిందించి కట్టలేదా? విద్యాశాఖ మంత్రి వెంటనే స్పందించాలి. వెంటనే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, విద్య ఆ రోజు విద్యార్థులకు ఈరోజు మాట ఇచ్చినావు, ఏమని మాట ఇచ్చినావు? విద్యార్థులకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రశ్నిస్తారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పినావు. ఇది ఎక్కడున్నావు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు? ఈరోజు సోకులకే ఈరోజు పరిమితం అవుతున్నాయి తప్ప విద్యార్థులకు ఎక్కడ కూడా ఈరోజు పట్టించుకున్న దాఖలా లేవు. వెంటనే కూడా ఈరోజు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు విద్యార్థులు కావాలా. ఈరోజు ఏదైతే కిడ్నాప్ చేశారో మోహన్ బాబు యూనివర్సిటీ యజమాని పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమం శ్రీకారం చుడతాం.
మొన్నటి రోజున కూడా ఒక విద్యార్థి సంబంధించిన తల్లిదండ్రులు వచ్చి మీరు ఎందుకు ఇవాళ ఫీజులు కట్టమని అడుగుతున్నారంటే బౌన్సర్ల చేత ఆ తల్లిదండ్రుల పైన దాడి చేసి మరి రూముల్లో వేసి మరి కొట్టించిన సందర్భాలు ఉన్నాయి మోహన్ యూనివర్సిటీ. దాన్ని నిరసిస్తూనే మరి మొన్నటి రోజున మరి చలో కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం చేస్తున్నప్పుడు వాళ్ళ అక్కడ బౌన్సర్లు చేరుకుని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శిని మరి అదేవిధంగా ఒక నాయకుడిని వాళ్ళిద్దరిని కూడా ఎత్తుకొని పోయి అడవుల్లో ఎత్తుకొని పోయి మరి కొట్టి మరి హింసించి వాళ్ళ కిడ్నాప్ చేసే పరిస్థితిలో వాళ్ళ మోహన్ బాబు యూనివర్సిటీ వ్యవహరిస్తుంది. తక్షణమే వాళ్ళ విద్యా సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, వాళ్ళ మోహన్ బాబు యూనివర్సిటీ ఏమడుతున్నాయి, మీరు ఇచ్చినటువంటి ఏవైతే దాదాపు ఇరవై లక్షల పైగా బకాయిలు ఉన్నాయో విద్యార్థులకు ఇవ్వండి, అక్రమ వసూలు ఆపండి, ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, ఫీజు దోపిడీని కూడా నిలువరించండి అని చెప్పేసి విద్యార్థుల సంఘాలు అడుగుతా అంటే వాళ్ళ కక్షపూరితంగా, దౌర్జన్యంగా, మళ్ళీ వాళ్ళ భయపెట్టే విధంగా కిడ్నాపులు చేస్తూ, కొట్టిస్తూ, దాడులు చేస్తూ అనేక రకాల కారణాలు వాళ్ళ విద్యార్థుల్ని, విద్యార్థుల్ని, పేరెంట్స్ని అనేక రకాలుగా వాళ్ళ వేధిస్తున్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ పెట్టిన తక్షణమే కేసులు నమోదు చేయాలి, మోహన్ బాబు యూనివర్సిటీని సీజ్ చేయాలి. తక్షణమే ఎవరైతే బాధితులున్నారో వాళ్ళ పక్షాన నిలబడి ఇవాళ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదే.
ఏదైతే మోహన్ బాబు యూనివర్సిటీ సంబంధించినటువంటి బౌన్సర్లు నాలుగు ఇనోవా కార్లలో వచ్చి ఆ ఇనోవా కార్లలో ఉన్నటువంటి ముప్పై మంది బౌన్సర్లు చుట్టుముట్టి ఆ విద్యార్థి సంఘ నాయకుల ఇద్దరిని కూడా ఆ వారి ఫామ్ హౌస్ ఏదైతే ఉందో వారి ఫామ్ హౌస్కి ఎత్తుకెళ్ళి దారుణంగా దారుణంగా అంటే దారుణంగా కొట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకా వాళ్ళు కొట్టేది ఒకటే కాదు, ఇంకా చంపేది ఒకటే లేట్ అయినటువంటి పరిస్థితిలో కూడా ఉంది. అదే ఏదైతే అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా స్పందించి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు తక్షణమే చొరవ తీసుకొని ఏదైతే ఈ కిడ్నాప్ కి గురైనటువంటి విద్యార్థి సంఘ నాయకుల్ని గంట వ్యవధిలోనే పెట్టుకోవడాన్ని పట్టి ఛేదించినందుకు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీగా కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే మోహన్ బాబు యూనివర్సిటీలో సంబంధించినటువంటి ఏదైతే ఇరవై మంది బౌన్సర్ల పైన, అదేవిధంగా మోహన్ బాబు గారి పైన, మంచు విష్ణు పైన కూడా క్రిమినల్ కేసును బనాయించడం కాదు, మళ్ళీ తక్షణమే రిమాండ్కి ఎత్తాలని చెప్పి.